జనవరి 18 అమావాస్య ప్లస్ ఆదివారం అత్యంత శక్తులు కలిగిన రోజు. వృషభ రాశి వారు ఈ వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలి. ఒక మగ మనిషి మీ వెంటాడుతున్నాడు. అసలు వృషభ రాశి వారిని ఏ మగ మనిషి వెంటాడుతున్నాడు, ఏ వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. మీరు ఇప్పుడు చూడబోయే వీడియో సాధారణ జాతకం కాదు, ఇది దైవ హెచ్చరిక అని కూడా చెప్పవచ్చు. జనవరి 18 అమావాస్య, అదే ఆదివారం, ఈ మూడు ఒకే రోజు కలిస్తే ఏర్పడే శక్తి చాలా అరుదైనది అని కూడా చెప్పవచ్చు. చాలా ప్రమాదకరం కూడా. ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఈ రోజున ఒక మగ వ్యక్తి ద్వారా జీవితాన్ని తలకిందులు చేసే సంఘటన అయితే జరగబోతుంది అనే చెప్పుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడని వారు ఈ హెచ్చరికలను మిస్ అవుతారనే చెప్పుకోవాలి. అమావాస్య ప్లస్ ఆదివారం శక్తి వివరణ. అమావాస్య అంటే అంతర్గత శక్తులను మేల్కొల్పే రోజు, గూఢ శక్తులను చలనం పొందే రోజు, రహస్యాలు బయటకు వచ్చే రోజు. ఆదివారం అంటే సూర్యుని ప్రభావం, అహంకారం, అధికారం, నియంత్రణలు. ఈ రెండూ కలిస్తే ఒక వ్యక్తి తన నిజస్వరూపాన్ని బయటపెడతాడనే చెప్పాలి. వృషభ రాశివారు గుర్తుంచుకోండి, ఈరోజు మీ చుట్టూ ఉన్న ప్రతి వ్యక్తి మీకు మంచివాడిలాగే కనబడతాడు. వృషభ రాశివారి స్వభావం ఎందుకు టర్నింగ్ అవుతున్నారు అని. అయితే వృషభ రాశివారు అమాయకులు, నమ్మకం ఎక్కువ, సహనం ఎక్కువ, ఎవరికైనా అవకాశం ఇచ్చేవారు. ఇది మీ బలహీనత. ఈ అమావాస్య రోజు మీ బలహీనతలను ఉపయోగించుకొని ఒక మగ వ్యక్తి మీ జీవితంలోకి చొరబడుతున్నాడనే చెప్పుకోవాలి. అతను బయటకు మంచివాడిలా కనిపిస్తాడు, లోపల మాత్రం పూర్తిగా వేరే ఉద్దేశం అయితే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఆ మగ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి కొత్త వ్యక్తి కాదు అనే చెప్పుకోవాలి. అతను మీకు స్నేహితుడై ఉండవచ్చు, బంధువై ఉండవచ్చు, ఆఫీస్లో కలిసే వ్యక్తి అయి ఉండవచ్చు, సోషల్ మీడియా ద్వారా దగ్గరైన వాడై ఉండవచ్చు. అతని లక్షణాలు ఒక్కటే, మీ భావోద్వేగాలపై నియంత్రణలు, మీ నిర్ణయాలపై ప్రభావం అయితే చూపుతూ ఉంటాడు. జనవరి 18 తర్వాత అతను మీకు ఎక్కువగా మెసేజ్లు చేయవచ్చు లేదా అకస్మాత్తుగా మీపై శ్రద్ధ చూపవచ్చు. హెచ్చరిక సంకేతాలు. వృషభ రాశివారు ఈ సంకేతాలు కనిపిస్తే వెంటనే జాగ్రత్త.
మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే దగ్గరకు రావటం, మీ కుటుంబాన్ని చెడుగా మాట్లాడటం, నన్ను నమ్ము అని పదే పదే చెప్పటం, మీ నిర్ణయాల్లో ప్రవేశించడం, భయాన్ని కలిగించే మాటలు, ఇవి అన్నీ నియంత్రణ లక్షణాలు అనే చెప్పుకోవాలి. ఈ అమావాస్య రోజు వీటిని లైట్గా తీసుకుంటారు. తర్వాత తీవ్రమైన ప్రమాణాలు అయితే జరిగేటువంటి అవకాశం ఉంటుంది. జనవరి 18 తర్వాత జరిగే మార్పులు. ఈ వీడియో చూసిన వృషభ రాశి వారికి ఈ ఒక విషయం ఖాయం అనే చెప్పాలి. నిజాలు బయటపడతాయి, మోసాలు బట్టబయలవుతాయి. అలాగే దూరం పెట్టిన వ్యక్తులు స్పష్టంగా అవుతారని కూడా చెప్పవచ్చు. కానీ మీరు ఈ హెచ్చరికలను పట్టించుకోకపోతే మానసిక ఒత్తిడి, కుటుంబ కలహాలు, ఆర్థిక నష్టాలు, పేరు ప్రఖ్యాతలకు భంగం అయితే కలుగుతాయనే చెప్పుకోవాలి. రక్షణ కోసం చేయవలసిన పరిహారాలు. జనవరి 18 అమావాస్య రోజు తప్పక చేయవలసినవి. ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమఃశివాయ అని 108 సార్లు జపించండి. ఇంటిలో దీపం వెలిగించండి. నల్ల నువ్వులు లేదా నువ్వుల నూనె దానం. ఎవరికైనా ఎవరి మాటలకు వెంటనే నమ్మకం అయితే పెట్టకండి. ప్రత్యేకంగా సాయంత్రం తర్వాత ఎవరితోనూ ఒంటరిగా అయితే ఉండకండి. అది మీ జీవితాన్ని చాలా వరకు కూడా ప్రమాదకరం అనే చెప్పుకోవాలి. ఆ మగ వ్యక్తి మీపై ఎందుకు కన్ను వేశాడు? వృషభ రాశి వారు ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది అనే చెప్పాలి. అది రూపం కాదు, డబ్బు కాదు, మీ ఓర్పు, మీ నిశ్శబ్దం, మీ నమ్మకం. ఈ లక్షణాలే కొంతమంది తప్పు మనుషులను మీ వైపు లాగేస్తాయనే చెప్పాలి. ఆ మగ వ్యక్తి మీ బాధలను గమనిస్తాడు, మీ ఒంటరితనాన్ని చదువుతాడు, మీ బలహీనత క్షణం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. జనవరి 18 అమావాస్య రోజు అతను తన అసలు ఆట మొదలు పెడతాడనే చెప్పాలి. ఆ రోజే ఎందుకు వృషభ రాశి వారికి ప్రమాదం? అయితే ప్రతి రాశికి ప్రతి అమావాస్య ప్రభావం అయితే ఉంటుంది అనే చెప్పాలి. కానీ ఈ అమావాస్య రోజు శుక్రుడు ప్లస్ సూర్యుడు వృషభ రాశి వారిపై ప్రత్యేకమైన ప్రభావం చూపుతున్నారనే చెప్పాలి. శుక్రుడు భావోద్వేగాలను, సూర్యుడు అహంకారం. అంటే ఒకరు ప్రేమ పేరుతో మిమ్మల్ని నియంత్రించాలి అనుకుంటున్నాడు. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి, ఈ రోజు వృషభ రాశి వారు తమ మనస్సు కంటే బుద్ధిని వినాలి అని. ఆ మగ వ్యక్తి చేసే మానసిక ఆటలు. ఆ వ్యక్తి నేరుగా హాని చేయడు, ముందుగా మానసికంగా అలసట పెరగటం. ఉదాహరణకు నీకే అలా అనిపిస్తుంది అంటాడు. మీ మాటలను మీపై వాడతాడు. మీరు తప్పు చేసినట్లు ఫీల్ అయ్యేలా చేస్తాడు. మెల్లమెల్లగా మీ ఆత్మవిశ్వాసాన్ని అయితే తగ్గిస్తాడనే చెప్పాలి. వృషభ రాశి వారు ఇవన్నీ గుర్తించేసరికి చాలా ఆలస్యం అయితే అవుతుంది అనే చెప్పుకోవచ్చు. అందుకే ఈ హెచ్చరిక. ఈ వీడియోని చూసిన తరువాత మీ జీవితంలో జరిగే సంకేతాలు. అయితే ఈ వీడియో చూసిన తర్వాత 3 నుంచి 7 రోజుల్లో వృషభ రాశి వారు గమనించవలసిన సంకేతాలు.
ఒక వ్యక్తి అకస్మాత్తుగా మీ దగ్గరకు కావటం, పాత వ్యక్తి మరలా మీ జీవితంలోకి రావటం, రాత్రి వేళల్లో అనవసరమైన కాల్స్ లేదా మెసేజ్లు రావటం, మీ రహస్యాలు బయటకు వెళ్ళినట్లుగా అనిపించటం, ఇవి అన్నీ దైవ సూచనలు అని కూడా చెప్పవచ్చు. ఇవి యాదృచ్ఛికం అయితే కాదు అనే చెప్పాలి. మీరు ఈ హెచ్చరికలను లెక్క చేయకపోతే ఏమవుతుంది? చాలామంది ఇలాంటి వీడియోలు చూసి లైట్ తీసుకుంటారు. కానీ వృషభ రాశి వారిలో ఈపాటికే కొంతమందికి ఈ వ్యక్తి వల్ల నష్టాలు అయితే మొదలయ్యాయనే చెప్పుకోవాలి. నిద్రలేని, మనశ్శాంతి లేకపోవటం, ఇంటిలో అనవసరమైన గొడవలు, నిర్ణయాల్లో గందరగోళాలు, ఇవి అన్నీ ఒకే వ్యక్తి ప్రభావం అనే చెప్పాలి. ఇప్పుడు జాగ్రత్త పడితే అవి అన్నీ కూడా అయితే ఆగిపోతాయనే చెప్పుకోవాలి. దేవుడు ఎందుకు ముందే హెచ్చరిస్తాడు? వృషభ రాశి వారు ఇప్పుడు ఒక మార్పు దిశలో అయితే ఉన్నారనే చెప్పుకోవాలి. కొత్త అవకాశం, కొత్త దారి, కొత్త జీవితం. కానీ పాత వ్యక్తులు మిమ్మల్ని వెనక్కి లాగేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అందుకే దేవుడు ఈ అమావాస్య ద్వారా ముందే సంకేతాలను ఇస్తున్నాడనే చెప్పాలి. దూరంగా ఉంది అని అనుకోవద్దు. అయితే దేవుడు మాటలతో కాదు, సంకేతాలతో మాటలు అయితే ఈరోజు చెబుతున్నాడనే చెప్పవచ్చు. అయితే మొదటి సంకేతం అకస్మాత్తుగా భయం. జనవరి 18 అమావాస్య రోజున ఏ కారణం లేకుండా మనస్సులో ఒక భయం కలగవచ్చు. ఇది భయం కాదు, హెచ్చరిక. ఈ సమయానికి మీ దగ్గర ఉన్న వ్యక్తిని ఒకేసారిగా గమనించండి. ప్రత్యేకంగా ఒక మగ వ్యక్తి మీ వైపు ఎక్కువగా చూస్తూ ఉంటాడు. అది యాదృచ్ఛికం కాదనే చెప్పుకోవాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారికి జనవరి 18 అమావాస్య ప్లస్ ఆదివారం ఒక మగ వ్యక్తి మీ వెనక వెంటాడుతున్నాడు అని. అసలు ఆ వ్యక్తి ఎవరు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.